నమస్కారం. ఈ Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతులకు స్వాగతం పలుకుతున్నాను. నా పేరు డాక్టర్ వి గోవర్ధన్ రావు, తెగుళ్ల విభాగం శాస్త్రవేత్త, ఉద్యాన పరిశోధనా స్థానం, అంబాజీపేట. ఈరోజు కొబ్బరిలో వచ్చేటువంటి తెగుళ్ల గురించి మాట్లాడుకోబోతున్నాము. కొబ్బరిలో మనం కానీ చూసినట్లయితే ముఖ్యమైనటువంటి తెగులు చూసినట్లయితే మనకి మువ్వకుళ్ళు తెగులు అంటాము. ఈ యొక్క మువ్వకుళ్ళు తెగులు మనకి ఎక్కువగా నర్సరీలో వచ్చేటువంటి తెగులు అనమాట. అంతేకాకుండా వర్షాకాలంలో ముసుర్లు పట్టి ఉన్నటువంటి పరిస్థితి, తర్వాత చెదురుమదురుగా జల్లులు పడటంతో పాటు ఉక్కతీత వాతావరణం ఉండి చెమట పట్టేటువంటి వాతావరణం ఉన్నప్పుడు ఈ యొక్క మువ్వకుళ్ళు తెగులు కొబ్బరిలో వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క తెగులు కానీ మనం చూసినట్లయితే ఇది పైటోప్తోరా పామివోరా అనేటువంటి శిలీంధ్రం ద్వారా ఈ యొక్క తెగులు ఆశించడం జరుగుతుంది. ఇది కూడా భూమిలో ఉండేటువంటి శిలీంధ్రమే. ఇది నర్సరీలో కానీ చూసినట్టయితే వర్షం పడుతున్నప్పుడు ఆ జల్లులకి భూమిలో ఉన్నటువంటి శిలీంధ్ర బీజాలు లేచి భూమికి దగ్గరగా ఉంటుంది కాబట్టి నర్సరీ మొక్క ఆ మువ్వలో పడినప్పుడు అప్పుడు ఈ శిలీంధ్రం ద్వారా మువ్వకుళ్ళు తెగులు వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. ఆ యొక్క శిలీంధ్రం మనకి ఆశించిన తర్వాత ఒక 10-15 రోజుల లోపలే మువ్వ కుళ్ళిపోయి పైనుంచి మువ్వలు ఆగినప్పుడు ఈజీగా వచ్చేసి ఆ తర్వాత కూడా మనకి ఎప్పుడైతే మువ్వ కుళ్ళిపోయిందో ఆ తర్వాత మళ్ళీ కొత్త మువ్వ వచ్చే అవకాశం ఉండదు. కొబ్బరిలో మనకి కొత్త మువ్వలు రావు. కుళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ మొక్కని తీసివేయటమే తప్ప వేరే ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క మువ్వకుళ్ళు తెగులు మనము 1-2 మొక్కలు గమనించామో ఆ పక్కన ఉన్నటువంటి మొక్కలకి మనము ఈ యొక్క నియంత్రణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఉదాహరణకు చూసినట్టయితే జీవ నియంత్రణ పద్ధతుల్లో కానీ మనము ఈ యొక్క మువ్వకుళ్ళు తెగుళ్ళు మనం యాజమాన్యం చేయాలి అనుకుంటే కన్సార్షియా, ఈ యొక్క జీవ నియంత్రణ మిశ్రమం అనేటువంటిది కన్సార్షియా అంటారు. దీన్ని మనం ఒక 5 గ్రాములు ఒక చెట్టుకు మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా ప్రతి చెట్టుకి కూడా 5 గ్రాములు మొవ్వలో వేసుకొని ఈ వర్షాకాలంలో మనము ఈ తెగులు బారిన పడకుండా చర్య తీసుకోవచ్చు. కొన్ని పెద్ద తోటల్లో కూడా అంటే 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వయసు ఉన్నటువంటి తోటల్లో కూడా ఈ యొక్క మొవ్వకుళ్ళు తెగులు ఆశించేటువంటి ప్రమాదం ఉంటుంది. ఎక్కువగా హై డెన్సిటీలో మనం మొక్కలు పెట్టినప్పుడు కానివ్వండి, లేకపోతే వాటికి సరైన ఎండ తగలకుండా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క తెగులు శిలీంధ్రాలు వ్యాపించి తెగులు కలుగజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అప్పుడు కూడా మనము గమనించుకొని కన్సార్షియా ఈ యొక్క జీవ నియంత్రణ మిశ్రమంను ఒక 5 గ్రాములు ఒక చెట్టుకు మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా నల్లమచ్చ తెగులు, ఈ నల్లమచ్చ తెగులు కాండము పైన మధ్య భాగం నుంచి పై భాగం వరకు ఎక్కడైనా కానీ ఈ యొక్క నల్లమచ్చ తెగులు వచ్చే పరిస్థితి ఉంటుంది. దీనికంటూ ప్రత్యేకమైన సీజన్ అనేది మనం చెప్పలేం, కానీ ఎక్కువగా లక్షణాలు కనిపించేది జనవరి తర్వాత ఎండ ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నప్పుడు ఈ నల్లమచ్చ తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఆశించటం అనేది మనకి వర్షాకాలంలో జరిగినప్పటికీ దాని యొక్క లక్షణాలు కనిపించటము, దాని యొక్క తీవ్రత ఎక్కువగా ఉండటం అనేది మాత్రం మనకి వేసవి కాలంలోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క తెగులుకి కారణమైనటువంటి శిలీంధ్రాన్ని కనుక మనం చూసినట్టయితే థీలావియాప్సిస్ పారాడాక్సా అనేటువంటి శిలీంధ్రము ఈ యొక్క తెగులుని కలగజేస్తుంది. ఇది కూడా మనకి భూమిలో ఉండేటువంటి శిలీంధ్రమే. అయితే ఈ యొక్క శిలీంధ్ర బీజాలు ముసుర్లు పట్టినప్పుడు వర్షం ద్వారా వచ్చేటువంటి గాలుల ద్వారా ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి సరఫరా కావడము, ఆ వ్యాప్తిలో ఈ కొబ్బరి చెట్టు పైన వచ్చేటువంటి సన్నటి పగుళ్లలో ఈ యొక్క శిలీంధ్ర బీజాలు చేరినప్పుడు ఆ శిలీంధ్ర బీజం నెమ్మదిగా అక్కడ మొలిచి ఆ లోపలికి ప్రవేశించి కణజాలాన్ని కుళ్ళిపోయే విధంగా చేసి అక్కడి నుంచి నల్లటి ద్రవం కారటం మనం గమనిస్తాము. ఆ యొక్క నల్లటి ద్రవం కిందికి కారుతూ ఉంటుంది. కానీ దాని యొక్క వ్యాప్తి మాత్రము కణజాలం లోపల కుళ్ళిపోవడం వలన అది లోపల లోపల పై వైపుకి పాకుతూ ఉంటుంది. మనకి స్రవాలేమో కిందికి కారుతాయి, కానీ తెగులు వ్యాప్తి మాత్రం లోపల భాగంలో కణజాలం కుళ్ళిపోవడం వల్ల పై వైపుకి అట్లా ఒక నెలలో ఒక అడుగు, రెండో నెలకు వచ్చేసరికి 2 అడుగులు, ఆ విధంగా పైకి పైకి పాకుతూ చివరికి పైకి క్రౌన్ వరకు చేరేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనము ఈ యొక్క నల్లమచ్చ తెగుల్లో చూసేది ఏంటంటే ఇది చెట్టుని చంపదు, కానీ ఈ యొక్క దిగుబడుల పైన ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి నల్లమచ్చ కనిపించిన తర్వాత దాన్ని గమనించి ఆ పైన ఏదైనా కొడవలి లేదా ఉలి లాంటి దాన్ని తీసుకొని పైన చెక్కి ఆ చెక్కినటువంటి ప్రాంతంలో బోర్డో మిశ్రమాన్ని పూయటం, లేదంటే ఈ ట్రైకోడర్మా అక్కడ పెట్టడం ద్వారా కూడా జీవనంతర పద్ధతుల్లో కూడా మనం దాన్ని నివారించుకోవచ్చు. అయితే గమనించిన వెంటనే మనం చేసినట్లయితే నష్టము ఎక్కువగా లేకుండా మనము చేసుకోవటానికి వీలుంటుంది. సో ఈ విధంగా మనము జీవనియంత్రణ పద్ధతుల్లోనూ రసాయనిక మందులు కూడా ఉపయోగించేసి నివారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే ఆకు ఎండు తెగులు, లీఫ్ బ్లైట్ అనేటువంటిది కూడా కొబ్బరిలో ఏలూరు, చింతలపూడి, సీతానగరం ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఈ తెగుళ్ళు మనం గమనించడం జరిగింది. ఇది ఆకుని మాత్రమే ఆశిస్తుంది. ఈ ఆకు యొక్క చివరి కొనలు మనకి మాడిపోయినట్టు కనబడటం, ఆ తర్వాత నెమ్మదిగా కొనల నుంచి ఆకులు మధ్యలోకి, తర్వాత ఈనెలు, తర్వాత మువ్వ వైపు కూడా ఈ యొక్క లక్షణాలు మనం వ్యాపించటం చూస్తాము. అయితే ఈ యొక్క శిలీంధ్రము ఏంటి అని చూసినట్లయితే లాసియోడిప్లోయిడియా థియోబ్రోమే అనేటువంటి శిలీంధ్రము వల్ల ఈ యొక్క తెగులు కలుగుతుంది. ఈ తెగులుకి అనుకూలమైనటువంటి సమయం ఏమిటి అంటే శీతాకాలం అయిపోయే తర్వాత, అంటే జనవరి ఫిబ్రవరి మంచు కురిసేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ యొక్క శిలీంధ్ర బీజాలు రాత్రిపూట మంచు పడినప్పుడు ఆకుల పైన శిలీంధ్ర బీజాలు మొలిచి అవి ఆకుని ఆశించి ఆ తర్వాత ఎండిపోయినటువంటి మచ్చలుగా కనపడతాయి. ఆ మచ్చలు క్రమేపీ వ్యాపించి ఆకు మట్ట ద్వారా మువ్వ వైపు కూడా చేరిన తర్వాత ఒక్కొక్కసారి తీవ్రమైనటువంటి వ్యాధి ఉన్నప్పుడు చెట్లు చనిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. పూర్తిగా వడిలిపోయేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత మనం చెట్టుని కాపాడలేము. అయితే ఈ యొక్క శిలీంద్ర బీజాలు గాలి ద్వారా వ్యాపిస్తాయి కాబట్టి దీన్ని ఎయిర్ బోర్న్ డిసీజెస్ అని అంటాము. ఒక చెట్టుకు కానీ తెగులు ఆశించిందంటే చుట్టూ ఉన్నటువంటి చెట్లకు కూడా ఈ యొక్క తెగులు ఆశించేటువంటి ప్రమాదం ఉంటుంది. ఈ యొక్క తెగుళ్ళ నివారణకు కానీ మనం చూసినట్లయితే ఆకుల మీద వస్తుంది కాబట్టి దీనికి శిలీంద్ర నాశిని ఉపయోగించడం ఉత్తమమైనటువంటి పద్ధతి. ఉదాహరణకు మనము కార్బండిజం, దీన్ని బావిస్టిన్ అనేటువంటి పేరుతోటి రకరకాల పేర్లతోటి దొరుకుతూ ఉంటుంది. ఈ బావిస్టిన్ అనేటువంటి మందుని 1 గ్రాము లీటర్ నీళ్ళకి కలుపుకొని మనము 15 రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవటం ద్వారా దీన్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా హెగ్జాకోనజోల్ అనేటువంటి మందు కానివ్వండి, తర్వాత అజాక్సిస్ట్రోబిన్ టెబుకోనజోల్ అనేటువంటి మందులు కానివ్వండి, ఇలాంటి సిస్టమిక్ ఫంజిసైడ్స్ అని అంటాం. సిస్టమిక్గా అంతర్వాహికంగా ప్రవేశించేటువంటి శిలీంద్రనాశిని కానీ మనం ఉపయోగించినట్లయితే ఈ యొక్క ఆకు ఎండు తెగుళ్ళను మనము రక్షించుకోవడానికి వీలు పడుతుంది. అయితే భూమిలో కూడా మనం కొన్నిసార్లు ఈ శిలీంధ్రాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క భూమిలో మనం కాపరాక్సీ క్లోరైడ్ మిశ్రమాన్ని 3 గ్రాముల చొప్పున కలుపుకొని ఆ భూమిలో కూడా పోయటం చాలా ఉత్తమమైనటువంటి పని. ఈ రకమైనటువంటి తెగుళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో కొబ్బరిలో నష్టాన్ని కలగజేస్తూ ఉన్నాయి. ఈ తెగుళ్ళను మనము నివారణ చేసుకోవటానికి కొన్ని సమగ్ర యాజమాన్య పద్ధతులు కూడా పాటించడం చాలా ముఖ్యమైనది. సమగ్ర యాజమాన్య పద్ధతుల్లో కానీ మనం చూసినట్టయితే పచ్చిరొట్ట చేయటం, పచ్చిరొట్ట సేద్యం అంటాం. అంటే జనుము, జీలుగా, ఉలవలు ఇలాంటి అపరాల పంటల్లో మనము వర్షాకాలం మొదట్లోనే చల్లుకొని అది పూత దశకు వచ్చిన తరువాత దాన్ని మనము ఈ రోటావేటరు, కల్టివేటర్ ద్వారా దున్నుకోవటం ద్వారా ఈ పచ్చి రొట్టెను మనము భూమిలో కలియబెట్టడం ద్వారా మనకి సేంద్రియ పదార్థం బాగా వృద్ధి చెందుతుంది. తద్వారా మనకి ఈ జీవ నియంత్రణ కారకాలు అంటే ట్రైకోడర్మా, సూడోమోనాసు, అంతేకాకుండా జీవన ఎరువులు కూడా మనకి అందులో వృద్ధి చెందడానికి, దాంతోపాటు వానపాములు ఇలాంటి మంచి ఆరోగ్యమైనటువంటి వాతావరణం రావడానికి ఈ యొక్క జీవ నియంత్రణ పద్ధతులు పాటించడానికి కూడా ఈ పచ్చి రొట్ట ఎరువులు ఎంతగానో మనకి సహకరిస్తాయి. అదేవిధంగా మేలైన మొక్కలు, నర్సరీలో మేలైన మొక్కలు ఎంచుకోవడము, తర్వాత క్రౌన్ క్లీనింగ్ చేసుకోవటము, తర్వాత ఏదైనా వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే ఆ తెగులు లక్షణాల ఆధారంగా ఆ తెగులను గుర్తించి తగిన చర్యలు తీసుకోవటం ద్వారా రైతులు ఈ కొబ్బరి తోటల్ని ఈ తెగుళ్ళ బారి నుంచి కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ జీవ నియంత్రణ కారకాలు అంబాజీపేట ఉద్యాన పరిశోధనా స్థానంలో రైతులకి కేజీ 120 రూపాయల చొప్పున అందించడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులు ఈ యొక్క జీవ నియంత్రణ కారకాలు ఉపయోగించుకొని ఈ కొబ్బరితో పాటు ఇతర ఏ ఉద్యాన పంటల్లో అయినా కూడా తెగుల తీవ్రతని తగ్గించుకోవడంతో పాటు ఈ యొక్క సూచనల్ని పాటిస్తూ మనము నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.